దేవుని దగ్గర ప్రత్యక్షమైనప్పుడు సిగ్గు లేకుండా నిలబడాలని, మనము ధైర్యంగా ఉండాలంటే నిలిచి ఉండాలి. ఎవరు నిలబడాలి? ఎవరు నిలబడతారంటే డాంబికులు నిలవబడలేరు. మొదటి గుర్తుపెట్టుకో, డాంబికులు నిలవబడలేరు. డాంబికులు అంటే గొప్పలు చెప్పుకునేవారు, నేను అనేవాళ్ళు, అతిశయించేవాళ్ళు, తగ్గింపు లేకుండా బ్రతికే వాళ్ళు నిలబడలేరు. ఒకటి. రెండవది మోసం చేసేవారు. రెండవ బ్యాచ్ మనం చదివే రెండవ కీర్తనలో మోసం చేసేవాడు నా ఇంట్లో పనికిరాడు. ఈ లోకంలో అందరినీ మోసం చేయొచ్చు, దేవుని పిల్లలను మోసం చేయొచ్చు, కానీ మోసం చేస్తున్నావు ఈ లోకంలో. ప్రభు ప్రత్యక్షమైనప్పుడు నాకు నిలబడని బైబిల్ ఏముంది? మోసం చేయవానికి తిరిగి ఏమొస్తుంది? మోసమే. ఇలా ఒక్కసారి ఆలోచించు, మోసానికి మన జీవితాల్లో చోటు ఉందా? డాంబికానికి మన జీవితాల్లో చోటు ఉందా? మూడవది, సమయం లేదు కనుక దేవుని దగ్గర ధైర్యంగా ఉండాలంటే మనము 4 విషయాలు నిలిచి ఉండాలి. అక్కడ ఏమనుంది? నిలిచి ఉండండి. ప్రభు దగ్గర నిలబడాలంటే మనం ఏం చేయాలంటే నిలిచి ఉండాలి. మీకు అర్థమైంది ఈ పాయింట్? ఎలా ఉండాలంటే ఇప్పుడు ఒక నిలిచి ఉండుట అంటే ఏంది అర్థం?
ఆయన యందు నిలిచియుండుడి.
నిలిచి ఉండుట అంటే ఏంది అర్థం చెప్పండి చూద్దాం. నిలిచి ఉండుట అంటే ఏంది అర్థం? స్థిరంగా ఉండటం. నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడు, చెప్పండి, నేను నీతో. కొంతమందికి స్థిరత్వం ఉండదు, అటు ఇటు అటు ఇటు. నిలిచి ఉండటం అంటే 4 అంశాలు చెప్తాను, చక్కగా చదవండి. నెంబర్ 1, ప్రభు దగ్గర ధైర్యంగా ఉండాలంటే మనం నిలిచి ఉండవలసిన నాలుగు విషయాలు నిలిచి ఉండాలి. ఒకటి, వాక్యములో నిలిచి ఉండాలి. యోహాను సువార్త చదవండి. యోహాను సువార్త 8:31. త్వరగా చదవండి, త్వరగా. యోహాను సువార్త 8:31.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యము అయితే
కాబట్టి యేసు తనని నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే. మొదటి నెంబర్ 1.
నిజముగా.
ప్రభు వినండి, ముగిచ్చేస్తాను. ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనం సిగ్గు లేని వారుగా ధైర్యంగా ఉండాలంటే నిలిచి ఉండాలి. వింటున్నావా? నిలిచి ఉండే విషయంలో డాంబికంగా ఉండేవారు నిలిచి ఉండలేరు. మోసం చేసేవారు విన్నా కదా నిలిచి ఉండాలి. అర్థమైంది. ఇప్పుడు ఇంకొక పాయింట్ ఏంటంటే, దేనిలో నిలిచి ఉండాలి అంటే ఒకటి వాక్యంలో నిలిచి ఉండాలి. దేనిలో నిలిచి ఉండాలి చెప్పండి?
వాక్యం.
వాక్యంలో నిలిచి ఉండాలి అంటే అర్థమైంది. వాక్యం నిలిచి ఉండడం అర్థమైంది. వాక్యమును నిలిచి ఉండటం అంటే అర్థమైంది. మీరు నా వాక్యమందు, చాలాసార్లు మనం వాక్యమును స్థిరంగా ఉండాలి అన్నాం.
వాక్యం వింటాము, పెడచెవిన పెట్టకూడదు. విన్న వాక్యంలో మనం ఎట్లా ఉండాలి? నిలిచి ఉండాలి. అంటే
దాని ప్రకారం
నిలబడకపోతే ఇప్పుడు తొట్టులో నీళ్లు పోసినాం, తొట్టికి రంధ్రం ఉంది, నీళ్లు పోతున్నాయి. అందుకే నీళ్ళు ఏం కావట్లే తొట్టులో? చెప్పండి.
నిలబడట్లేదు.
అంతే కాదు, నిలబడడం లేదంటే దేనికి ప్రాబ్లం ఉంది?
తొట్లో.
చెప్పాలి. తొట్లో ప్రాబ్లం ఉంది. తొట్లో ప్రాబ్లం ఉందంటే ఎక్కడో రంధ్రం పడింది. దేనికి? అలాగే విన్న వాక్యము మనం నిలబడడం లేదంటే ఎక్కడ ప్రాబ్లం ఉంది? నిలిచి, వాక్యంలో నిలిచి ఉండాలి. నిలిచి ఉండట్లేదు అర్థం ఏంటంటే వాక్యము లోపలికి పోయి నిలబడడం లేదంటే మీరు బాగా వినాలి. మీరు ఒక మాట చెప్తారు. ఇక్కడ వెలుగు వచ్చింది, చీకటి. వెలుగు వచ్చినాక చీకటి ఏమైంది? అక్కడి నుంచి
వెళ్ళిపోతుంది.
చెప్పండి.
వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. వెళ్ళిపోలేదని అర్థమైంది. ఒక వెళ్ళిపోకుండా ఏమైంది అర్థం? ఆడ ఏందో ప్రాబ్లం ఉన్నట్టే కాదు. నేననేది ఏంటంటే మీకు అర్థం కావడానికి, మనం ఎన్నిసార్లు వాక్యం వింటున్నా వాక్యం లోపల నిలబడడం లేదంటే అర్థమైంది క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా కొంతమంది అంటుంటారు, ఎందుకు మనోళ్ళే అంటుంటారు.
నివసింపని.
ఎవరన్నా ఏమన్నా అంటా ఉంటే తిట్టుకుంటా ఉన్నా, ఇది వాక్యం ఎంత పోతుంది, విన్న వాక్యం అంత ఏమైపోతుంది, ఆడబెడుతున్నారు వీళ్ళే అంటారు మనోళ్ళే. ఎప్పుడంటారు ఈ మాట? మనోళ్ళ భాష నేను చెబుతున్నా. ఎప్పుడు వస్తుంది ఈ టాపిక్? విన్న వాక్యం అంతా ఎట్టబోతుంది, ఇంత వాక్యం వింటున్నారు రేయింబగళ్ళు పొద్దు నుంచి సాయంకాలం నుంచి ఎట్టబోతుంది అన్న వాక్యం ఎప్పుడు వస్తుంది ఈ టాపిక్? మీరే చెప్పాలి, చెప్పను.
గొడవలు.
ఏందబ్బా?
ఒకరికొకరు పడనప్పుడు గొడవలు.
విన్న వాక్యం అంతా ఎట్టపోతుంది అంటాం కదా మనమే. ఆ మాట, ఆ టాపిక్ ఎందుకు వస్తుంది? ప్రవర్తన అనరాని మాటలు అన్నా, సరిగ్గా ప్రవర్తన సరి లేకపోయినా, ఇప్పుడు ఆదివారం అంతా మధ్యాహ్నం దాకా వాక్యం వింటాం.
బాగలేదు.
ఇంటికి పోగానే కార్తీక దీపం ముగ్గురు దగ్గర పెడతాం. ఇంటికి పోగానే కొట్టాట స్టార్ట్ చేస్తాం. అప్పుడు ఈ పక్కన వాళ్ళు ఏమంటారు, ఏంది ఇప్పుడు బయట పాటలు ఇప్పుడు వినరా ఈ వాక్యము, మొదలు మళ్ళా కొట్టాడు ఎట్ట పోతుంది ఆ వాక్యము? అట్టాటి వచ్చినప్పుడు వాక్యం ఏమైనట్టు? విన్న వాక్యం
నిలిచి ఉండదు. నిలిచి ఉండదు.
వాక్యం నిలబడాలంటే మన మీదనే ఆధారపడి ఉంది. ఇప్పుడు ఒక మాట చెప్పాలి మీకు. దేవుడైతే నీకు అరటిపండు ఇచ్చాడండి, అర్థమైందా? అది ఒలుసుకొని తినే బాధ్యత ఎవరిది? ప్రభా నువ్వే ఒలిసిపెట్టు అన్నావు అని పెట్టండి. చెప్పండి, మీకు అర్థం కావాలని చెబుతున్నా. దేవుడు అరటిపండు ఇచ్చాడు నీ చేతికి, ఇచ్చిండా లేదా? ఇచ్చిన తర్వాత నువ్వు చేసుకునే బాధ్యత ఏంటి? ఒలుసుకొని తినే బాధ్యత ఎవరిది? ఇది. అక్కడ ఎట్టి పట్టుకుంటాను నువ్వే పెట్టండి ఎట్లుంది అట్టున్నారు ఇప్పుడు చాలా మంది. దేవుడిస్తే దేవుడు ఇస్తాడు, దాన్ని ఉపయోగించుకునే బాధ్యత ఎవరిది? ఇప్పుడు నీకు వాక్యం ఇచ్చింది ఎవరు? ఇచ్చిన వాక్యాన్ని భద్రపరచుకునే బాధ్యత ఎవరిది?
మనదే.
నువ్వు అది పక్కన పెట్టి నీ తర్వాత బాగా లేకపోతే వాక్యం ఏం చేసింది? వాక్యం ఎప్పటికీ మారదు, గుర్తుపెట్టుకోండి. వాక్యం మీద నిలబడడం లేదంటే మనలో లోపం ఉన్నది. ఏంటి ఆ లోపం అంటే వాక్యానికి ఎందుకు చోటు లేదు? వాక్యానికి చోటు లోపల ఎందుకు లేదంటే అక్కడ ఏదో పెట్టావు. ఇప్పుడు మీకు ఎక్కడ చెప్పాలంటే, ఒకటి వచ్చి నిలబడాలంటే అక్కడ ఉన్నదాన్ని పక్కకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ ఇక్కడ పెట్టాను, ఇంకొకటి తీసుకొచ్చి నేను ఇక్కడ పెట్టాలంటే ఈ సెల్ ఫోన్ ఎటు వచ్చాగా అది ఇక్కడికి రాదు. ఇది ఈయనే ఉందనుకో అది వచ్చే వస్తుందా? మన హృదయంలో కూడా ఏ కల్మషము కానీ వాక్యానికి అభ్యంతరమైనవి ఏ ఉన్నా అవి ఉంటే వాక్యం లోపల ఇమడదు. అర్థమైంది? మనస్పర్ధలు కానీ, అసూయలు కానీ, ద్వేషాలు కానీ, కక్షలు కానీ, విభేదాలు కానీ, అర్థమైందా? ఇవన్నీ మనం ఉన్నాయనుకో, అప్పుడు వాక్యం లోపలికి ఏమైతుంది? ఇవన్నీ నీకు జ్వరం వచ్చిందండి, టైఫాయిడ్ ఏమొచ్చింది, మలేరియా వచ్చింది, పలావ్ తీసుకొచ్చి పెట్టింది నీ కాడ.
టైఫాయిడ్.
ఏం పెట్టిండ్రు? పలావ్ చికెన్ పెట్టిండ్రు. నువ్వు ఎవరైనా తింటలేడు చేస్తాను తింటలే, ఎందుకు తింటున్నది? తిన్నా లోపలికి పోదు. ఎందుకు పోదు? ఈ లోపల ఉన్న జ్వరం ఏం చేస్తుంది? తంతుంది ఎనికి ఆడకు లోపలికి వచ్చేది. అప్పుడు ఇది లోపలికి పోవడం, లోపల ఉన్న ఆ జ్వరం ఏం కావాలా?
బయటికి పోవాలి.
అంతే అన్నమాట వాక్యం అనుకున్నాం. వాక్యం కూడా ఎందుకు నిలబడడం లేదు లోపలంటే, లోపల ఎందుకు ఉన్నప్పుడు వాక్యం ఎక్కడ నిలబడుతుంది? నువ్వు ఊరికి వింటుంటావు కానీ దానివల్ల ప్రయోజనం నీకు వినుట మట్టుకు విందురు కానీ గ్రహించని. మీరు వినువారు మాత్రమే మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా వాక్య ప్రకారము ప్రవర్తించేవారే. వాక్యానికి చోటు లేదు. అందుకే యేసు ప్రభు అన్నాడు, మీరు నిలిచి ఉండండి వాక్యంలో.
ఈ నా మాటలు విని వాడి చొప్పున చేయని వాడు బండ మీద.
తన ఇల్లు కట్టుకొని.
మన వాక్యం లోపల నిలిచి ఉంటే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు, ప్రభా మనం దేవుని నిలబడ్డప్పుడు ఏం చెప్తాం? ప్రభా నేను ఈ వాక్యాన్ని పాటించాను నాయన అని చెప్పగలం దేవుని దగ్గర? నువ్వు చేస్తే చెప్పగలం అంటే, ప్రభా నీ వాక్యం నిలిచి ఉన్నాను ప్రభా. మీరు చిన్న మాట చెప్తాను. నిలిచి ఉండడం అర్థం ఏంటంటే, అబద్ధం ఆడరాదని బైబిల్లో ఉంది. ఎప్పుడు చెప్తాను, అబద్ధం ఆడరాదని నీకు తెలుసు, అబద్ధం ఆడరాదని నీకు తెలుసు, వాక్యం చెబుతుంది. ఇప్పుడు ఆ వాక్యము నువ్వు అబద్ధం ఆడరాదనే మాట నువ్వు విన్నప్పుడు, ఇప్పుడు వాక్యం లోపలికి పోయినప్పుడు అబద్ధము పక్కన పెట్టేసి పశ్చాత్తాపడ్డప్పుడు అప్పుడు ఆ వాక్యం ఏమైంది? లోపల నిలబడదు. ఇప్పుడు నువ్వు వాక్యం విన్నా కూడా అబద్ధాన్ని విడిచిపెట్టకుండా అట్లా లోపల పెట్టుకున్నావు అంత, అప్పుడు వాక్యం స్థానం ఉందా? ఉందా? క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింప. కాబట్టి మధ్యాహ్నం పిల్లలు వాక్యం నిలబడాలంటే, వాక్యం నిలిచి ఉండాలంటే, మనలో ఏవైనా ఉంటే మనం వాటిని పశ్చాత్తాపడి దేవుని దృష్టిలో తీసివేస్తాం. ఏం చేయాలి? అప్పుడు వాక్యములో మనం ఏం చేస్తాం చెప్పండి? అందుకనే ప్రభు అన్నాడు, నా వాక్యమందు మీరు నిలిచి ఉండాలి. మొదటి విషయం. రెండవది, నిలిచి ఉండవలసిన రెండవది నేను ఇప్పుడు వివరించాను, ఇది ఒక్కటే, ఎందుకంటే టైం రెండయింది. అపోస్తుల కార్యం ఇప్పుడు దాన్ని అప్లై చేసి పంపించారు. అపోస్తుల కార్యం 13వ అధ్యాయం. నిలిచి ఉండాలి. దేంట్లో? ఒకటి వాక్యంలో నిలిచి ఉండాలి. రెండవది అపోస్తుల కార్యం 13వ అధ్యాయం, అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 43వ వచనం.
సమాజ మందిరంలోని వారు
అపోస్తుల కార్యం 13:43. సమాజ మందిరంలోని వారు లేచిన తర్వాత అనేకులు యూదులను, భక్తిపరులైన యూదా మత ప్రవిష్టులు పౌలును బర్నబాను వెంబడించి వీరు వారితో మాట్లాడుతూ దేవుని కృప యందు నిలకడగా ఉండవాలని వారిని హెచ్చరించి.
లేచిన తర్వాత అనేకులు యూదులు భక్తిపరులైన పౌలును బర్నబాను వెంబడించిరి. వీరు వారితో మాట్లాడుతూ దేవుని కృపయందు నిలకడగా ఉండవలెనని.
రెండవది కృప యందు నిలిచి ఉండాలి. ఏంటో ఏంటో ఒకటి ఏంటి?
వాక్యమందు.
వాక్యం నిలిచి ఉండడం. ప్రభు ప్రత్యక్షమైనప్పుడు సిగ్గుపడకుండా ధైర్యంగా ఉండాలంటే నిలిచి ఉండాలి ప్రభులో. ఇప్పుడు నిలిచి ఉండుట అంటే ఏందో అర్థం చూసుకున్నాం. మొదటి అర్థం నిలిచి ఉండుట అంటే వాక్యములో స్థిరంగా ఉండటం. అర్థమైందా? వాక్యంలో ఎలా ఉండాలి? స్థిరంగా ఉండడం. అయితే అది కూడా చెప్పండి, వాక్యంలో స్థిరంగా ఉండాలంటే మనలో ఏమున్నా వాక్యం నిలబడదు. అది బయటికి పోతేనే వాక్యం లోపల నిలబడుతుంది. ఇది మొదటి పాయింట్. రెండవది ఏంటంటే కృపయందు నిలిచి ఉండుట. ఏంటో చెప్పండి?
అంటే నిలిచి ఉండడం అంటే అటువంటి కృపలో మీకు చిన్న ఎగ్జాంపుల్, సౌలు దావీదు. సౌలు కృపను పోగొట్టుకున్నాడు, పోగొట్టుకున్నాడు లేదా? పోగొట్టుకున్నాడు, కృపలో నిలిచి ఉండలేకపోయాడు. దావీదు కృపను చెప్పండి సంపాదించి నిలిచి ఉన్నాడు. కాబట్టి మన జీవితాలు కూడా నేను వివరించాను, కానీ సౌలు లక్షణాలు వెళ్తాం, టైం అయిపోయింది. మనం సౌలు దురాత్మ బట్టి సౌలుకు విషయం, సౌలుకి ఏం చూపుంది? అవి మనలో ఉండకూడదు. కృపలో నిలిచి ఉండాలంటే మనలో ఉండకూడదు. సరే, కృపలో నిలిచి ఉండాలి, కృపతో రక్షించబడ్డాం, కృపతో విమోచించబడ్డాం, కృపాసనం దగ్గరికి వెళ్ళాలి. కాబట్టి మన కృపను కాపాడుకోవాలి, కృపలో నిలిచి ఉండాలి. రెండవది, నెక్స్ట్ మూడవది, టైం లేదు కనుక మూడవది, కొలొస్సీ రాసిన పత్రిక 1వ అధ్యాయం 23వ వచనం. కొలొస్సీ పత్రిక 1:23.
పునాది
కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆ ఆ ఆ ఆ విశ్వాసమందు నిలిచి ఉండుడి. మూడవది బిలీవ్. ఒకటి వాక్యమందు చెప్పండి నిలిచి ఉండాలి.
నిలిచి
రెండు కృపయందు నిలిచి ఉండాలి.
కృపయందు నిలిచి
మూడవది విశ్వాసమందు నిలిచి ఉండాలి.
విశ్వాసమందు నిలిచి
కొంతమందికి విశ్వాసులు అనే పేరే కానీ
విశ్వాసం ఉండదు.
ఎప్పుడేం కాకుండా అవిశ్వాసం కాదు. పేరు మాత్రమేది విశ్వాసులు, కానీ విశ్వాసం ఉందా? నేతి బీరకాయ కానీ నెయ్యి లేదంట, నెయ్యి ఉండదంట. దేనికోసం? విశ్వాసులు మనం చెప్పుకున్నప్పుడు మనం ఏముండాలి? విశ్వాసులుగానే బతకాలి. నీతి మంతులు విశ్వాసం మూలంగా. అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతూ అన్నాడు పేరు. తోమాను అవిశ్వాసివి కాక విశ్వాసిగా జీవించన్నాడు. చూసి నమ్మిన వారి కంటే శతాధిపతి విశ్వాసాన్ని మెచ్చుకున్నాడు, కనాను స్త్రీ విశ్వాసాన్ని మెచ్చుకున్నాడు.
పాపాత్ముడా.
ఇంత విశ్వాసం నేను ఎవరిలో కూడా చూడలేదు. నువ్వు మాట మాత్రం చెప్పు ప్రభువా, నా రాజు ఏమవుతాడు? ముందుకెళ్ళడానికి టైం లేదు. మనం విశ్వాసాన్ని కాపాడుకోవాలి, విశ్వాసంలో స్థిరంగా ఉండాలి, విశ్వాసంలో నిలిచి ఉండాలి. నా ప్రభు నాకు సాయం చేస్తాడు. నీతి మంతులు విశ్వాసం మూలంగా. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం అంతా విశ్వాస వీరుల జాబితా.
విశ్వాస వీరులు.
అబ్రహాం విశ్వాసం, హేబెలు విశ్వాసం, శారా విశ్వాసం, యాకోబు విశ్వాసం, మోషే విశ్వాసం, యెఫ్తా విశ్వాసం, చెప్పండి, గిద్యోను విశ్వాసం, చెప్పండి, పౌలు గారి విశ్వాసం. బైబిల్ గ్రంథంలో హెబ్రీ 11వ అధ్యాయం అంతా విశ్వాస వీరుల పట్టిక. విశ్వాసం ద్వారా రక్షణ, విశ్వాసం ద్వారా పరలోక రాజ్యం, విశ్వాసం ద్వారా పాప క్షమాపణ, విశ్వాసం ద్వారా ఆరోగ్యం.
కాబట్టి ప్రభు ప్రత్యక్షమైనప్పుడు మనం ధైర్యంగా ఉండాలంటే, నిలబడాలంటే ఇప్పుడు నిలిచి ఉండవలసిన మూడో పాయింట్. ఒకటి వాక్యం తెలిసి ఉండాలి, రెండు కృప నిలిచి ఉండాలి, మూడోది ఏంటి? పైన నాలుగు. మనం ఏం నిలిచి ఉండాలంటే నాలుగవది ప్రార్థనలో నిలిచి ఉండాలి. ప్రార్థన చూడండి, అదే బైబిల్లో మనం చూస్తాం. కొలస్సీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. కొలస్సీ 4:2.
ప్రార్థన యందు
ప్రార్థన యందు
ప్రార్థన యందు రైట్ సార్, నిలకడగా ఉంది.
నిలకడగా ఉండి.
ఈ నాలుగు గుర్తు పెట్టుకోండి. ప్రభు ప్రత్యక్షమైనప్పుడు సిగ్గు లేని వారిగా ధైర్యంగా ఉండాలంటే నిలిచి ఉండాలి. దేవుని నిలిచి ఉండుట అంటే అర్థం ఏంటంటే వాక్యంలో నిలిచి ఉండుట. నిలిచి ఉండుట అంటే అర్థం ఏంటంటే దేవుని కృపతో రక్షించబడ్డాం కనుక ఆ కృపను చేపట్టుకుంటూ మాదిరి దావీదు వలె కాపాడుకుంటూ నిలిచి ఉండుట. నిలిచి ఉండుట అంటే అర్థం ఏంటంటే విశ్వాసము అవిశ్వాసంలో కాక, అవిశ్వాసంలో కాక శతాధిపతి విశ్వాసం వలె, కనానీయుని విశ్వాసం వలె, భక్తసింగ్ గారి విశ్వాసం వలె, పౌలు గారి విశ్వాసం వలె, అబ్రహాం విశ్వాసం వలె మన విశ్వాసాన్ని మనం కూడా కాపాడుకుంటూ స్థిరంగా ఉండుట. నాలుగవది నిలిచి ఉండుట అంటే అర్థం ఏంటంటే ప్రార్థన యందు
నిలిచి ఉంది.
మనం ఎప్పుడూ ప్రార్థన చేయాలి, ఎల్లప్పుడూ ప్రార్థన చేయుడు. చెప్పండి, విసుగక ప్రార్థన చేయుడు, నిత్యము
ప్రార్థన ప్రార్థన
ప్రార్థనలో నిలిచి ఉండాలి. అన్న నిలిచి ఉన్నది ప్రార్థనలో. అందుకని చెప్తుంది ఏలి దగ్గరికి వచ్చి, నీ యొద్ద నిలిచి ప్రార్థించిన స్త్రీని నేనే అంటుంది. ఎవరు?
అన్న.
అన్న. అందుకే దేవుడు అన్నాకి ఏమిచ్చాడు? కుమారుని ఇచ్చాడు. ఎందుకంటే ఆమె ప్రార్థనలో నిలిచి ఉన్నది. హిజ్కియా కూడా మరణమవుతున్న చక్క పెట్టుకున్నప్పుడు ప్రార్థనలో నిలిచి ప్రార్థించాడు. సన్హెరీబు దుర్మార్గంగా హిజ్కియా మీదకి వస్తున్నప్పుడు నిలిచి ప్రార్థించారు. యెహోషాపాతు కాలంలో నిలిచి ప్రార్థించారు. దానియేలు కాలంలో మనసు నిబ్బరం చేసుకుని ప్రార్థించారు. నిలిచి ప్రార్థన. ప్రార్థనలో మనం ఎట్లుండాలి? నిలిచి. కాబట్టి ఇప్పుడు కడవరి గడియ చేస్తున్నాను. ఇది ఏ గడియ చెప్పాను? రాబు రాకడ ఎట్లా ఉంటుందో, ఆ మూడో ప్రపంచ యుద్ధం అనేది రాబోయే క్రీస్తు విరోధి, ఈ లోపల ప్రభు వస్తాడు. ఆ కడవరి గడియ క్రీస్తుల సూచనలు జరుగుతున్నాయి, సూచనలు చూస్తున్నాం. మీరు ఎంత రక్షణ పొందలేదా? ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకు ప్రాణం పెట్టాడు. పిల్లలు ఎంత మారు మనసు పొందకపోతే యేసు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నా యొద్దకు నిన్ను విశ్రాంతి దగ్గరికి వస్తావా? ఇక్కడ రక్తం చింది చనిపోయి లేచాడు. యేసు ప్రభు నాకు రెండవదిగా రక్షణ మన జీవితాల్లో నిలిచి ఉండుట. ప్రభు రాబోతున్నాడు సిగ్గులేని ముఖంతో. మనం ప్రభు దగ్గర నిలబడాలంటే, ధైర్యంగా ఉండాలంటే మనం నిలిచి ఉండాలి. ఏ ఏ విషయాలు నిలిచి ఉండాలో విన్నాం కదా. నెంబర్ 1, వాక్యంలో నిలిచి ఉండాలి. నెంబర్ 2, కృపలో నిలిచి ఉండాలి.
కృపయందు
నెంబర్ 3, విశ్వాసం నిలిచి ఉండాలి.
విశ్వాసం.
నెంబర్ 4, ఈ టేబుల్ నాలుగు కాళ్ళు ఎట్లున్నాయో ఈ నాలుగు కాళ్ళు మనం ఎట్లుండాలి? నిలిచి ఉన్నప్పుడు ధైర్యంగా ఉండాలి. ప్రభు దగ్గర ఉండాలి. ఆ ధైర్యాన్ని సంపాదించుకుంటాం. ఈ అనుభవాలు మనం కలిగి వాక్యము, ప్రార్థన, విశ్వాసము, కృప, ఈ నాలుగు మన జీవితాల్లో మనం అనుభవిస్తూ ఆ వాక్యం ప్రకారం ఈ నాలుగు అనుభవాలు మన జీవితాల్లో మరి కలిగిన వారమై ప్రభు ప్రత్యక్ష కొరకు బుద్ధి గల కన్యకల ఎదురు చూస్తూ మరి సాగిపోతున్నారు.
కృప. కృప.
ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించారు. ప్రార్థన చేద్దాం.